సంస్థను నమ్ముకుని 25-20 సంవత్సరాల నుండి చేస్తున్నాం స్వామి. 2004, 2005 నుంచి చేస్తున్నాం స్వామి కాంట్రాక్ట్ కార్మికులుగా. కనీస వేతనం మిమ్మల్ని ఏం అడగట్లేదు స్వామి. కనీస వేతనం ఇచ్చి తెలంగాణ తరహాలో కాకపోయినా ఆ తరహాగా మాకు ఏ బ్యాంకుకి వెళ్ళినా కనీసం లోన్ కూడా ఇవ్వలేని పరిస్థితి ఈరోజు. ఏ కార్మికుడికి కూడా కనీసం జ్వరం వచ్చినా చలి వచ్చినా ఈఎస్ఐ ఉందంటారు, పనిచేయదు, పట్టించుకునేది లేదు స్వామి.
ఏదైనా యాక్సిడెంట్లు అయితే
దయచేసి సిఎస్ గారికి, విజయానంద్ గారికి, అట్లాగే సీఎం chandrababu నాయుడు గారికి మరీ మరీ రిక్వెస్ట్ చేసి అడిగేదండి, మీరు హామీ ఏదైతే ఇచ్చారో కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులేట్ చేస్తారని, ఆ హామీ నెరవేర్చుకుని మాకు న్యాయం చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం సార్. సంస్థలో మేము రేయనగా పగలనగా కష్టపడి చేస్తున్నాం సార్. మా ఇంట్లో ఫంక్షన్ ఏదన్నా పెట్టుకున్నా సరే సెలవుకి మేము వెళ్ళలేని పరిస్థితి ఈరోజు సార్. మా యందు దయించి ఈ బాధలన్నీ మీరు అర్థం చేసుకుని మాకు ఏదైనా న్యాయం చేస్తారని చెప్పి పొద్దున్న నుంచి మేము ఈ గేటు దగ్గర ఎదురు చూస్తున్నాం సార్. మా జేఏసీ నాయకులు లోపలికి వెళ్ళారు, చర్చలు జరుగుతున్నాయి. ఏదన్నా శుభవార్త వచ్చి శుభవార్త చెప్తారేమోనని చెప్పి వెయిట్ చేస్తున్నాం స్వామి.
సంస్థలో విలీనం చేసుకోమని, రెగ్యులర్ చేయమని మేము కోరుతున్నామండి.
అంటే లోపలికి 30 నిమిషాలని వెళ్ళారు, ఇంతవరకు బయటికి రాలేదు.
సిఎస్ గారు పని ఉందని చెప్పేసి బయటికి వెళ్ళారు అని అంటున్నారు. లోన కాంట్రాక్ట్ కార్మికులు మాత్రం సమ్మెకి వెళ్దామని అంటున్నారు. జేఏసీ నాయకులు ఇక వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వెయిట్ చేస్తారు. తర్వాత సబ్స్టేషన్లో ఏదైనా యాక్సిడెంట్లుగా జరిగినా ఏదైనా జరిగినా ఇంత మట్టికి మాకు ఎటువంటి న్యాయము లేదండి. సపోజ్ ఏదైనా సబ్స్టేషన్ డ్యూటీ చేస్తూ ఉండగా ఏదైనా ఫైర్ జరిగినా ఏదైనా యాక్సిడెంట్లు జరిగినా కనీసం దానికి ఆధారము లేదు. కుటుంబాలు వీధిని పడే ఉద్యోగంలో చేస్తున్నామండి మేము. కనీసం మెడికల్ సంబంధించి కూడా ఏమీ ఆధారం లేదండి. ఇన్నేళ్ల మట్టి చేస్తున్నాం, కనీసం 16 ఏళ్ల మట్టి చేస్తున్నాం. దానికోసం ఏదైనా న్యాయం చేయమని కోరుతున్నామండి.
గౌరవనీయులైన chandrababu నాయుడు గారికి, లోకేష్ గారికి, pawankalyan గారికి మేము విన్నవించుకునేది ఒకటేను. ఇప్పుడు మేము చేరి ఈ సంస్థలో చేరి ఒక్కొక్కళ్ళు 25 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, కొంతమంది రిటైర్డ్ కూడా అయ్యారు. అయితే లోకేష్ గారు యువగళం పాదయాత్రలో మాకు హామీ ఇచ్చారు చేస్తానని. ఇప్పుడు మాకు థర్డ్ పార్టీ విధానాన్ని తీసేయమంటున్నాం. ముఖ్యంగా థర్డ్ పార్టీ విధానం తీసేస్తే 250 కోట్లు మిగులుతాయండి. మాకేమైనా మీరు ఎక్సెస్గా బయటికి తీసుకొచ్చి ఇవ్వాల్సిన అవసరం లేదు, అప్పులు చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ మాకు శాలరీ వేసినందుకు మీరు కాంట్రాక్ట్ను పోషిస్తున్నారు. శాలరీ మేము చేస్తున్నాము, అనుభవిస్తున్నదే కాంట్రాక్ట్ అనుభవిస్తున్నారు. మేము కోరుకునేది ఒకటి, ఆ కాంట్రాక్ట్ విధానాన్ని తీసేసేయండి. వాళ్ళకి ఇచ్చే డబ్బులు మాకు ఇవ్వండి, మేము ఇంకా హ్యాపీగా ఆనందంగా ఉంటాం. ఒక్కొక్కరు రిటైర్డ్ స్టేజ్కి కూడా వచ్చేసారండి. ఇంకా ఇన్ని సంవత్సరాలు కష్టపడి పనిచేసినాక మాకు గుర్తింపు అనేది లేదు. ఎన్ని వేల మంది వచ్చామంటే ఇప్పుడు చూడండి, అసలు ఆతృత ఏమిస్తారా, ఏం మెసేజ్ ఇస్తారా అని చెప్పేసి ప్రతి ఒక్కరు చాలా టెన్షన్ తోటి ఉన్నారు, బీపీలో ఉన్నారు, చాలా చాలా బాధపడుతున్నామండి. ఎందుకంటే ఒక్కొక్కళ్ళకి యాక్సిడెంట్ అయి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏంటి వాళ్ళ కుటుంబాల్లో వెలుగులు నింపాలి కదా, మాకు ఏమీ లేవు. ఇన్ని సంవత్సరాలు కష్టపడుతున్నామంటే రోజున ఎండనక వాననగా మా పిల్లలు ఎండలో ఎక్కడ బ్రేక్ డౌన్ అయితే సడన్ వర్క్ అయితే ఎక్కడ కరెంట్ పోయిందంటే ఇన్ని మినిట్స్లో వెళ్ళిపోయి చేసేస్తున్నారు కదండి. మీరు మా కష్టాన్ని గుర్తించండి. మేము ఊరికే ఇవ్వట్లేదు, ప్రభుత్వానికి మిగిలే ఆదాయం కాంట్రాక్ట్ విధానాన్ని తీసేసి ఆ కాంట్రాక్ట్కి ఇవ్వాల్సిన డబ్బులు మాకు ఇవ్వండి. తెలంగాణలో చేశారు సార్, తమిళనాడులో చేశారు సార్, లాస్ట్ ఢిల్లీలో కూడా చేశారు సార్. మీకు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏంటండి కాంట్రాక్ట్లు పోషించండి ఇవ్వద్దు సార్. కష్టం మేము చేస్తున్నాం సార్, మా కష్టాన్ని గుర్తించి మాకు 250 కోట్లు వాళ్ళకి ఇచ్చే బదులు మాకే ఇవ్వమని మేము కోరుతున్నామండి.
ఆంధ్రప్రదేశ్ పవర్ జేఏసీ తరఫున ఒక కాంట్రాక్ట్ లేబర్గా మాట్లాడుతున్నా. నేను 20 ఏళ్ళుగా కాంట్రాక్ట్ లేబర్గా చేస్తున్నాను జెన్కోలో. మాకు చాలా డస్ట్ ఉంటుంది. మాకు చాలా ఏపీ జెన్కోలో డస్ట్లో చాలా పని చేస్తూ ఉంటాము. 20 ఏళ్ళుగా చేస్తున్నాం. మాకు షుగర్లు, బీపీలు అన్నీ వచ్చాయి. మా ఏజ్ బార్ కూడా అయిపోతుంది. మా ఏజ్ అయితే ఇంకా సర్వీస్ అయితే ఒక 10 ఏళ్ళు 5 ఏళ్ళు ఉంటుంది. అది కూడా గుర్తించలేకపోతున్నారు యాజమాన్యము. ఒక chandrababu నాయుడు గారికి, సిఎస్ విజయానంద్ గారికి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, దయచేసి కాంట్రాక్ట్ లేబర్ ఎట్లా బతుకుతున్నారు, వాళ్ళ ఫ్యామిలీలో ఒక 20,000, 15,000, 18,000 జీతాలతో కనీసం 8,000 జీతం, 9,000 జీతాలు ఇట్లా గవర్నమెంట్ ప్లాంట్లలో 8,000, 9,000 జీతాలు కూడా ఇస్తున్నారు. బయట ఐపీఎస్, ఐఏఎస్లు ఏం చేస్తున్నారు? ఈ ఛానళ్ళు మీరు బయట ఇది అనే మంచిది అనే ప్రాణం అనేది పీల్చుకుంటున్నారు. యాజమాన్యాలు అయితే ఒక గవర్నమెంట్ సంస్థలు కూడా 8,000, 9,000 జీతాలు ఇచ్చి మనుషుల ప్రాణాలు పీల్చుకుంటున్నారు. దయచేసి ఇటువంటి పద్ధతి నిర్వహించాలని కోరుతున్నాను.
భాస్కర్రావు, B28 union రాష్ట్ర ఉపాధ్యక్షులు. మేము ముఖ్యంగా ఈ ప్రభుత్వాన్ని కానీ యాజమాన్యాన్ని ఒకటే కోరుకుంటున్నాం. ఈ సంస్థలో ప్రధానంగా ఏదైతే రాష్ట్రంలో 27,000 మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళందరినీ డైరెక్ట్గా విలీనం చేసుకోవాలని ప్రధాన డిమాండు. మేము గత 2 సంవత్సరాల నుంచి మేనేజ్మెంట్కి ఎన్ని దఫాలు దఫాలుగా మేము లెటర్లు ఇచ్చినా కానీ ఈ యాజమాన్యం స్పందించలేదు. ఈరోజు రోడ్డు మీదకి ఎక్కడానికి ఈ యాజమాన్యం మెయిన్ కారణం అని తెలియజేసుకుంటున్నాం. మేము గొంతమ్మ కోరికలేమి కోరట్లా, తెల్లారులైతే అందరి జీవితాల్లో వెలుగులు నింపే మా కాంట్రాక్ట్ కార్మికుల జీవితాల్లో చీకట్లు అలుముకుంటున్నాయి. దయచేసి మరి ముఖ్యమంత్రి గారు అలాగే డిప్యూటీ సీఎం గారు మీరు కూడా మా సమస్యలపై స్పందించి తక్షణమే, మేమేం గొంతెమ్మ కోరికలేం కాదు, పక్క రాష్ట్రంలో ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఆర్టిజన్ పేరుతోటి సుమారు 48,000 శాలరీ అక్కడ ఇస్తున్నారు. మరి తెలుగు రాష్ట్రాల్లో ఉమ్మడిగా మేము కూడా 2014 దాకా పనిచేసాం. మరి ఈ రాష్ట్రానికి వచ్చేటప్పటికి అక్కడ గౌరవ సుప్రీంకోర్టు వారు కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని ఆర్డర్ ఇచ్చారు. మరి తెలంగాణ రాష్ట్రంలో హైకోర్టు కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో హైకోర్టు కానీ చట్టాలన్నీ ఒకటి అయినప్పుడు మరి అక్కడ ఓ పక్కన వాళ్ళకి ఇస్తూ ఉంటే మాకు చాలని చాలని జీతాలు ఇస్తున్నారు. దయచేసి ఇప్పుడు కూడా అర్థం చేసుకుని మా ప్రధాన డిమాండ్ అయిన